హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి కొమురవెల్లి మల్లన్న స్వామివారి దేవస్థానం. ఈ కొమురవెల్లి మల్లన్న స్వామివారి దేవాలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేటకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటి సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయం. కోరమీసాల మల్లన్నగా ప్రసిద్ధి. మేము ఇక్కడ Hyderabad outer ring road exit four నుండి స్టార్ట్ అయ్యామండి. కరీంనగర్ ఎగ్జిట్ దగ్గర దిగి మంచిర్యాల హైవే మీదుగా వెళ్ళి ఈ గుడినైతే చేరుకున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారం నుంచి మల్లన్న బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి పండగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం నుంచి మొదలయ్యే ఉత్సవాలు ఉగాది పండుగకు ముందు వచ్చే ఆదివారం అర్ధరాత్రి నిర్వహించే అగ్నిగుండం కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. రెండున్నర నెలల పాటు సాగే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు మల్లన్న స్వామిని దర్శించుకుంటారు. మొదటి వారాన్ని పట్నం వారంగా పిలుస్తారు. శనివారం సాయంత్రమే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు మల్లికార్జున స్వామిని ధూళి దర్శనం చేసుకుంటారు. ఆదివారం నైవేద్యం వండి పాత్రలను అలంకరించి పూనకాలతో ఊగిపోతూ మల్లన్నకు, గుట్టపై ఉన్న రేణుకా ఎల్లమ్మకు బోనాలు సమర్పిస్తారు. ఈ జాతరలో బోనం, పట్నం అనే వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బోనం అంటే కొత్త మట్టి కుండలో నైవేద్యం వండుకొని స్వామివారికి నివేదించడం కోసం తీసుకొస్తారు. పట్నం వేడుక చేసేందుకు భక్తులు ఎక్కువగా పసుపు తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులందరూ పసుపులో తడిసి ముద్దవుతారు. అందరూ ఒకరి మీద మరొకరు పసుపు చల్లుకుంటూ కనిపిస్తారు. జాతరలో పట్నం వేసేందుకు పసుపు, కుంకుమ, బియ్యం పిండి, తంగేడు ఆకులతో చేసిన పచ్చరంగు పొడి తీసుకువస్తారు. ఆలయం సమీపంలో రంగురంగుల ముగ్గులు వేస్తారు. డమరుకం వాయిస్తూ బోనాలు సమర్పిస్తారు. కన్నుల పండుగగా జరిగే ఈ జాతర తిలకించేందుకు భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తారు. పురాణాల ప్రకారం పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం పాటు తపస్సు చేశారని, అందుకే ఈ ప్రాంతానికి కొమురవెల్లి అని పేరు వచ్చిందని చెప్తారు. శివుడు తన పరమభక్తుల పుత్రుడుగా జన్మించి తన మహిమలతో భక్తులని కాపాడతారని క్షేత్ర పురాణం చెబుతోంది. కొమురవెల్లి మల్లన్నగా మల్లికార్జున స్వామి ఇక్కడ కొలువుదీరాడని భక్తులు విశ్వసిస్తారు. భక్తుల చేత ఆప్యాయంగా కొమురవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాకుండా గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తారు.
ఇక్కడ స్వామివారి దర్శనానికి ఉచిత దర్శనంతో పాటు వంద రూపాయలు, నూట యాభై రూపాయల దర్శనం కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మేము వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత గుట్ట మీద ఉన్న రేణుకా ఎల్లమ్మ, నల్లపోచమ్మ దర్శనానికి కూడా వెళ్ళాము. మేమొచ్చేసి ఈ కొమరవెల్లి మల్లన్న స్వామివారి దర్శనం చేసుకోవడానికి భోగి పండుగ రోజు వెళ్ళామండి. అప్పటికే వీడియోలో మీరు చూసినట్టయితే భక్తుల రద్దీ మొదలయ్యింది. ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నందున మేమైతే నూట యాభై రూపాయల దర్శనాన్ని అయితే ప్రిఫర్ చేశాము. మేము పన్నెండు గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే ఒంటి గంటకి బయటికి వచ్చామండి. స్వామివారి దర్శనం అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయాము. ఇంతేనండి ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.